హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు శనార్తి తెలంగాణ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. విఘ్నాధిపతికి విరామం, పోయి రావయ్య గణపయ్య మోరియా మమ్మల్ని మర్చిపోకయ్య, ఘనంగా గణేష్ శోభాయాత్ర, గంగమ్మ ఒడికి చేరిన గణనాథుడు, హైదరాబాద్ లో ఎటు చూసిన జనసంద్రమే, డీజే మోతలు, డప్పు చప్పుళ్ళు, కోలాహలం సాగనం కోలాహలంతో సాగనంపిన భక్తులు, ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ ఆ మూసివేత. సో ఈ విధంగా మరి ఏదైతే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయో సంతోషంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఎక్కడ ఆటంకాలు జరగకుండా మరి ఆ విఘ్ననాథుడి ఆశీస్సులు తెలంగాణ రాష్ట్ర ప్రజలపై ఉన్నటువంటి దేశ ప్రభుత్వాలపై హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ ఆ చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఈనాడు ఆ నిమజ్జన కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకున్నాం. సో దాంట్లో కీలకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఫాలో అవుతూ అదేవిధంగా పటిష్టంగా పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేసినటువంటి పోలీస్ ఉన్నతాధికారులకి అదేవిధంగా ఆ సెక్యూరిటీ బలగాలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. హైదరాబాద్ మహానగర నగరంలో గణేష్ శోభయాత్ర కన్నుల పండుగగా సాగింది. ఒకటే కాదు, రెండు కాదు, ఏకంగా ఒక గ్రేటర్ పరిధిలోనే లక్షకు పైగా గణనాథుడి విగ్రహాలు నిమజ్జనం చేశారు. పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్న లంబోదరుడు గంగమ్మ ఒడికి చేరాడు. భక్తులంతా పోయి రావయ్య గణపయ్య, మళ్లీ తిరిగి రావయ్య గణపతి గణపయ్య అంటూ ఆ విఘ్న విఘ్నాధిపతికి ఆ సాగనంపారు. మరోవైపు హైదరాబాద్ కీర్తిని నలుదిశలా చాటే ఖైరతాబాద్ మహాగణనాథుడు గంగమ్మ ఒడికి చేరారు. ఈ ఏడాది ఆ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమిచ్చారు. సో సప్తముఖ గణపతి ఖైరతాబాద్ మహావినాయకుడు ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది వేలాదిగా భక్తులు అక్కడికి రావడం జరుగుతుంది. సో ఎట్టకేలకు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా మరి C M C M Revanth Reddy on duty, స్వయంగా నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన సీఎం. సో గత ముఖ్యమంత్రి సీఎం ఏమో ఫామ్ హౌస్ పరిమితం అవుతున్నాయి, మీటింగ్ గా కాకపోతుండే, చర్చా కార్యక్రమాల్లో పాల్గొనకపోతుండే, ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ఉంటుండే. కానీ మన ఈనాడు ప్రజాపాలనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొని సీఎం ఆన్ డ్యూటీ అని సో అధికారులతో కూడా అక్కడ నిమజ్జన కార్యక్రమాలు స్వయంగా వచ్చి వీక్షించడం జరిగింది. సెక్యూరిటీ ఫోర్సెస్ కి అదేవిధంగా ఆ పోలీస్ అధికారులతో పాటు ఆ డ్యూటీలో ఉంటూ కూడా అక్కడ ఆ ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ విధమైనటువంటి అవసరాలు అక్కడ పడతాయి, సో తగిన చర్యలు ఏ విధంగా తీసుకోవాలన్నట్టుగా అక్కడ స్వయంగా వీక్షించడం జరిగింది. స్వయంగా నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన సీఎం ఇప్పటి వరకు ఎవరు చేయలే, దగ్గరుండి అధికారులు సూచన దగ్గరుండి అధికారులకు సూచనలు. సో ఖచ్చితంగా మరి ఈ విధమైనటువంటి ముఖ్యమంత్రి ఉండాలి. ప్రజాపాలనలో ప్రజల మధ్య నుండి ముఖ్యమంత్రి పరిపాలన చేయాలి, దిశానిర్దేశం చేయాలి. అప్పుడే ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోగలుగుతాం. ఆ పది మంది మధ్యలో ఉండి ఆ సమస్యలు తెలుసుకుంటే దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలన్నట్టుగా ఉంటుంది. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా కంగ్రాచులేషన్స్. రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు, ఆ దిశగా తెలంగాణ సర్కార్ కసరత్తు. గత ప్రభుత్వ పాలనలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం. ఇది పేపర్కి మాత్రమే పరిమితం కావద్దు, దయచేసి ప్రజలను ఆగమాగం చేయొద్దు. రైతు కూలీలకు పన్నెండు వేలు ఏడాదికి అని అది పేపర్లకు మాత్రమే పరిమితం కావద్దు, ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి, నిరుపేదలకి అది రావాలి, అప్పుడే దీనికి వాల్యూ విలువ ఉంటుంది. ఆ దిశగా తెలంగాణ సర్కార్ కసరత్తు. గత ప్రభుత్వం పాలనలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, ఉద్యోగులకు జీ జీతాలు ఇవ్వలేని పాలన నుంచి విముక్తి. త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు, ఐకేపీ మహిళలతో organic farming, deputy C M Bhatti Vikramarka గారు.
ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధితోనే దేశ ప్రగతి. పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు గ్రామాల పారిశుద్ధ కార్యక్రమాలు పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. సో ఈ విధంగా మరి గ్రామాల అభివృద్ధి, అదేవిధంగా రైతు కూలీల అభివృద్ధి చెందాలంటే ఈనాడు ప్రభుత్వం పటిష్టంగా పనిచేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇచ్చేటటువంటి హామీలు కూడా సకాలంలో ఇవ్వాలి. ఉన్నటువంటి ఆరు హామీల్లో రైతు రుణమాఫీ సరిగ్గా కావలేదు, ఇంకా ఉన్నటువంటి రేషన్ కార్డులు వస్తలేవు, సో కళ్యాణ లక్ష్మీలు అయితేనేమి, ఈ విధంగా సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగుల పరిస్థితులు కూడా ఖచ్చితంగా ఆ దృష్ట్యా ఇక ఈ కార్యక్రమాలు నిమజ్జన కార్యక్రమాలు అన్ని పూర్తయినాయి కాబట్టి ప్రజాపాలనలో దృష్టి పెట్టి ప్రజల కోసం ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రజా పిడికిలి తెలంగాణ నిజాంనే మట్టి కరిపించిన గడ్డ, ఆ త్యాగాలకు ఆ ఆద్యుడు దొడ్డి కొమరయ్య. నేనేం ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని. ప్రపంచ వేదికగా ఆ ఫ్యూచర్ స్టేట్ గా బ్రాండ్. మా ఆలోచన ఆచరణ ప్రతిదీ ప్రజల కోసమే. గత పదేళ్లలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఆ కుక్కలు చింపిన విస్తరి చేసిండ్రు. గత పాలకుల పాపాల ప్రక్షాళన కోసమే హైడ్రా హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ప్రజా కోసమే ప్రజల కోసమే పరిపాలన ఉండాలి. ప్రజల ఓట్ల ద్వారా మీరందరికీ పదవులు వచ్చినాయి. మీరు ఒక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి ప్రజా సమస్యల దృష్ట్యా ప్రతి ఒక్కటి <clears throat> పర్యవేక్షించి ఆ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ముందుకెళ్ళాలి. సో విమర్శలు అనేది ఏ విధంగా వస్తూనే ఉంటాయి, రాజకీయ విమర్శలు. సో ఢిల్లీకే పరిమితమైంది ముఖ్యమంత్రి అన్నట్టు కేటీఆర్ అంటుంటారు. <clears throat> So విమర్శలకి తలొగ్గకుండా ఆ విమర్శలను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాం. గత పదేళ్లలో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కుక్కలు చింపిన విస్తరి చేసిండ్రు. నిజానికి ఆ విధంగా ఆర్థిక పరిస్థితి చాలా సంక్షోభంలో ఉంది తెలంగాణ రాష్ట్రము. ఆ నిరుద్యోగుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, అప్పుల పాలైంది తెలంగాణ. సో దాన్ని అధిగమించి గడ్డకు పడే విధంగా చేసుకొని రావాలని చెప్పేసి కోరుతాం. అదేవిధంగా హైడ్రా వెనుక రాజకీయ కోణం లేదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయానికి దానికి లింకు పెట్టొద్దు. ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ ఇల్లులు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు వాటిని కూడా కూల్చగొట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను. సో దాంట్లో ప్రజల వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంది. రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా కూల్చినప్పుడే ఈనాడు ప్రజలకు హైడ్రా మీద నమ్మకం వస్తుంది. నిరుపేదల ఇల్లు కూలగొట్టడంతో కూడా దాని మీద డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో అటువంటి నిరుపేదలకి వేరే స్థానాలు ఇల్లులు కల్పిస్తారని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. సో దొరగతిన ఉన్నటువంటి హైడ్రా పనులకు ఎక్కడ ఫుల్ స్టాప్ పడకుండా ఆ అన్ని చర్యలు తీసుకొని పటిష్టంగా హైడ్రా కమిషన్ బందోబస్తు చేస్తూ చెరువుల పునరుద్ధరణ, కాలువల పునరుద్ధరణ పనుల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ రజాకార్ల వారసత్వ పార్టీ, వారికి బీఆర్ఎస్ పార్టీ కొమ్ము కాస్తున్నది. ఆ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు, విమోచన ఉత్సవాలను అధికారికంగా నిర్వహించకపోవడం బాధాకరం. బండి సంజయ్. సో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేమో బీజేపీ అంటారు, బీజేపీ బీజేపీ వాళ్ళు అంటారు. సో బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనేమో కాంగ్రెస్ వాళ్ళు అంటారు. సో ఇది రాజకీయాలకు అది నడుస్తూనే ఉంది. అది ఎప్పటి నుంచో ఆ పొద్దుగాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం. దయచేసి ఆ విమర్శలను పక్కకు పెట్టి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి అందరూ నాయకులు ఆలోచించాలి. ఈనాడు ఆ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ అయితేనేమి, ఉన్నటువంటి బీజేపీ పార్టీలు అయితేనేమి, నాయకులందరూ సమిష్టిగా అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే రా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అందరూ పునాదులు వేసి తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ గురించి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ప్రోగ్రెస్ హండ్రెడ్ డేస్, దేశం దేశం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. మోడీ ప్రభుత్వం త్రీ పాయింట్ జీరో వంద రోజుల నివేదిక విడుదల చేసిన అమిత్ షా. మౌలిక సదుపాయాలకు మూడు లక్షల కోట్లు కేటాయింపు, పదకొండు లక్షల మందికి లక్పతి దీదితో లబ్ధి, పదిహేను లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ఆమోదించినట్టు వెల్లడి. సో భారతదేశంలో భాగంగా మూడోసారి ప్రధానిగా పగ్గాలు చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారి వంద రోజుల పాలన దాని గురించి మనొకటి ఆ బుక్లెట్ ని కూడా విడుదల చేయడం జరిగింది. సో ఏ విధంగా ఈనాడు పదిహేను సంవత్సరాలుగా బీజేపీ చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలను, ఉన్నటువంటి ప్రజాక్షేమం కోసం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా డెవలప్మెంట్ లో దూసుకుపోతుంది భారతదేశం అన్నట్టుగా అమిత్ షా గారు కూడా వెల్లడించడం జరిగింది. ఢిల్లీ సీఎంగా అతీషి రెండు రోజుల సందిగ్ధానికి తెర. సీఎంగా అతీషి పేరు ప్రకటించిన కేజ్రీవాల్, అతీషిని శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలు. సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా, వారం రోజుల్లో కొలువు తీరనున్న కొత్త ప్రభుత్వం. ఢిల్లీ ముఖ్యమంత్రి ఎవరు కాబోతున్నారనేది తెలిసిపోయింది. రెండు రోజులుగా నెలకొన్న సందిగ్ధానికి తెరపడింది. ఆ రాష్ట్ర మంత్రి అతీషి తదుపరి ముఖ్యమంత్రిగా పాలసీ కేసులో కేజ్రీవాల్ అరెస్ట్ అయిన విషయం తెలిసింది. సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో శుక్రవారం ఆయన తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. సో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్స్ కేసులో మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ గారు రిలీజ్ కావడం జరిగింది. సో ఉన్నటువంటి అతిషి గారిని ఆ ముఖ్యమంత్రి బాధ్యతగా మరి ఎమ్మెల్యేలు మంత్రులందరూ కూర్చొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో తన యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుంది, సో ఈ సందిగ్ధానికి ఫుల్ స్టాప్ పడింది అన్నట్టుగా ఉంది. సో రా కేజ్రీవాల్ గారు మరలా రాజకీయంలో ఏ విధంగా రాబోతున్నారు, ఏ విధంగా ప్రవేశం ఉంటుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఇది చంద్రం. భారతదేశం బంగారం మన రాజీవ్ గాంధీ, రాజీవ్ విగ్రహావిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి. సో ఒకసారి చూసుకోవాలి, ఆ ఇది కార్టూన్ అంటే కొంచెం ఆ కామెడీగా ఉంటుంటది. సో ఇది మనం చూస్తున్నాం ఈరోజు శనార్తి తెలంగాణ మెయిన్ పేజ్ ఎడిషన్లోని వార్తా విశేషాలు. నమస్తే.